హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అభ్యాసంలోని ఇవాళ రెసిపీ వచ్చేసి పూరి విత్ బొంబాయి చట్నీ అండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉంటుంది. ఎవరికైనా ఇలా బొంబాయి చట్నీ కుదరలేదంటే ఈసారి ఈ వీడియో చూస్ చేసుకుని తప్పకుండా బాగా వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా అయితే పూరి పిండిని కలిపేసుకుందాం. ఇక్కడ కావాల్సింది పూరి సపరేట్గా పిండి దొరుకుతుంది కదా, ఆ పిండి తీసేసుకున్నాను. దానిలోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వనైతే కలుపుకున్నాము. ఒక స్పూను కొంచెం టేస్ట్ తగ్గ సాల్ట్, అలాగే కొంచెం కలర్ కోసం ఒక రెండు స్పూన్ల షుగర్ వేసేసుకొని నీట్గా కలిపేసుకోవాలి. అంత కలిపాక మనం కావాల్సినంత వాటర్ వేసేసుకుంటూ చల్ల వాటరు పిండిని పూరి బ్యాటర్ లాగా అయితే తడుపుకోవాలి. చపాతీ బ్యాటర్ లాగా కొంచెం చపాతీ బ్యాటర్ కంటే కొంచెం గట్టిగానే తడుపుకోవాలి. ఇలా తడిపేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అన్న రెస్ట్ ఇచ్చుకోవాలి. కొంచెం రెస్ట్ ఇచ్చుకున్నాం అనుకో పిండి అనేది బాగుంటుంది. లేదంటే మీరు టైం లేదనుకుంటే ఈజీగా బాగా మసాలా ఎలతోనైతే మసాలా అయితే పిండిని బాగా చేసుకొని ఇలా ఒక టెన్ మినిట్స్ అయినా రెస్ట్ ఇచ్చేయాలి. ఈ టెన్ మినిట్స్లో మనం పూరి బొంబాయి చట్నీకి కావాల్సిన కర్రీని అయితే చేసేసుకుందాము. చాలా సింపుల్గా ఉంటుంది. ముందుగా అయితే ఆనియన్స్ అయితే ఎక్కువ కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్ తగ్గట్టుగా పచ్చిమిర్చి కూడా అలాగే కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం ఒట్టి కారం యూజ్ చేయం కాబట్టి ఓన్లీ పచ్చి కారమే కాబట్టి ఆలుగడ్డ ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి మాత్రమే క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. మీకు కావాలనుకుంటే ఆలు కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఈ బొంబాయి చట్నీకి ఆలు వేసే కంటే పచ్చిమిర్చి ఆనియన్తోనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొద్దిగా నూనె వేడయ్యాక పోపు దినుసులు వేసేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పచ్చిమిర్చి వేసేసి కొద్దిగా పసుపు సాల్ట్ వేసేసుకొని వీటిని బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇక్కడ వచ్చేసి మీరు కొంచెం మగ్గితే సరిపోతుందని ఒక ఫైవ్ మినిట్స్ అక్కడే దగ్గర ఉండండి. నేనైతే స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసి పక్కకు వెళ్ళిపోయాను. కొంచెం గోల్డ్ బ్రౌన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి. మీరు ఇలా చేయకండి. ఇలా చేయకుండా ఒక ఫైవ్ మినిట్స్ అక్కడే ఉండేసి కలిపేసాక మనకు కావాల్సినంత ఒక మేమైతే కొంచెం క్వాంటిటీ దండిగానే చేసాం కాబట్టి ఒక చెంబు నీళ్ళైతే వేసేసుకున్నాము. ఒక చిన్న పెద్ద గ్లాస్ నీళ్ళు వేసేసుకున్నాము. ఆ తర్వాత వచ్చి ముందుగా అయితే శనగపిండిని లంప్స్ లేకుండా ఒక గిన్నెలో అయితే తడిపేసుకున్నాము. పిండిని పిండిని డైరెక్ట్గా వేసుకున్నాము అనుకో నీళ్ళలో ఉండలు కడుతుంది కాబట్టి డైరెక్ట్గా కాకుండా శనగపిండిని పక్కగా నీళ్ళు పెట్టుకొని తడిపేసుకొని మనకి ఎంతైతే కన్సిస్టెన్సీ ఇది చేశాక కొంచెం ఆరే కొద్దీ చల్లగా కొద్దీ కొంచెం గట్టి పడుతుంది కాబట్టి లూజ్గానే చేసుకోవాలి కర్రీని. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి. ఈ బొంబాయి చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్గా అయిపోతుంది. ఈలోగా కర్రీ అయ్యేలోగా పూరీలు కూడా చేసేసింది మా అక్క అయితే. మా అక్క పూరి ఫస్ట్ పూరి ఎలా అయితే పొంగుతుందో లాస్ట్ వరకు కూడా పూరి అదే విధంగా పొంగుతుందండి. పూరీలు చాలా పర్ఫెక్ట్గా చేస్తుంది, చాలా టేస్టీగా ఉంది. ఈ రెండు చేసింది కూడా మా అక్కనే, చాలా టేస్టీగా ఉంది. నేనైతే పూరి ఎప్పుడు ట్రై చేయను, ఎందుకంటే డీప్ ఫ్రై ఐటమ్ కాబట్టి టిఫిన్లోకి మ్యాక్సిమం నేను అసలుకి చేయను. మా అక్క వాళ్ళు బాగా చేసుకుని తింటారు కాబట్టి తనైతే టేస్ట్ బాగా చేస్తున్నాను, తనతో చేయించాను. వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ట్రై చేశాక రుచి ఎలాగుందో తప్పకుండా ఫీడ్బ్యాక్ కమెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ అభ్యాసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.